కులాలు మొత్తం యాభై తొమ్మిది ఉన్నాయి. ఒక్క మాల తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని ఖండించట్లేదు. అంటే మాలలకు జరిగే అన్యాయం ఏంది అసలు? అంటే ఇప్పుడు మాదిగలు మా వాటా మాకు కావాలని ఫైట్ చేసారు, ఎంఆర్పిఎస్ పేరు మీద దాదాపుగా మూడు దశాబ్దాల నుంచి ఫైట్ చేస్తారు, వాళ్ళకు హ్యాపీగా సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు మాలలకు జరిగే అన్యాయం ఏంటి అసలు?
సింపుల్ అన్న, ఒకటే నేను చెప్పిన కదా, మాలలు మాల ఉపకులాలు తక్కువ శాతం ఉన్నటువంటి sc కేటగిరీలో తక్కువ శాతం ఉన్నటువంటి కులాలు, ఎక్కువ శాతం ఉన్నటువంటి వాళ్ళు మా మాదిగా మాదిగా ఉపకులాలు.
ఓకే okay
ఎవరి వాటాలు వాళ్ళు పంచుకొని అన్నదమ్ములలాగా కలిసి ఉండాలనేది వర్గీకరణ యొక్క వాదం.
ఓకే
తల్లికి నలుగురు కొడుకులు పుడితే ఎవరి వాటా వాడు తినాలి.
ఓకే
ముందర పుట్టిండని ఎక్కువ తినేది లేదు, వెనక పుట్టిండని తక్కువ తినేది లేదు కదా.
ఓకే
ఈ మాదిగ మాదిగ ఉపకులాల ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో, ఏబిసిడి వర్గీకరణలో భాగమైనటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అదనంగా అనుభవిస్తున్నటువంటి మాలలు ఉన్నారు.
ఓకే. అయితే ఇప్పుడు మాలోళ్ళు కూడా సభలు పెడితే వాళ్ళు ఏమంటారు అంటేనా, మాదిగల దాంట్లో సంపన్నులు లేరా, వాళ్ళ దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు లేరా, ఏకంగా డిప్యూటీ సీఎం కాలేదా, మినిస్టర్స్ కాలేదా, ఎందుకు మా మాలలపైన ఎస్పెషల్లీ వీళ్ళ ఏడుపు అని వాళ్ళ సభలలో మాట్లాడుతున్నారు.
అయితే నేనేమంటే కళ్యాణ్ భాయ్, తెలంగాణ రాకముందుకైనా సరే తెలంగాణ వచ్చినాకనైనా సరే లెక్కలు తీద్దాం.
అలా
అంటే నాకు పెద్ద చదువు రాలేదు, చదువుకోలే నేను, కానీ వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు జ్ఞానవంతులు కాబట్టి నేను అలానే అడుగుతున్నా, నాకు తెలవక అడుగుతున్నా.
ఓకే
లెక్కలు తీద్దాం, ఎవరికి ఎన్ని వచ్చినాయి, ఎవరికి ఎన్ని మంత్రి పదవులు వచ్చినాయి, ఎవరు ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎవరు ఎంపీలు అయ్యారు, ఎవరికి ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అనేది లెక్క తీస్తే అర్థమైపోతుంది కదా. ప్రభుత్వంలో ప్రతిదీ లెక్క ఉంటుంది కదా, అవునా కదా? ఆ లెక్క ప్రకారం తీస్తే బయట పడుతుంది కదా. వేదిక మీద ఉత్త గప్పాలు కొడితే ఎట్లా?
ఓకే.
లెక్కలు తీస్తే తేలుతాయి, నోటి మాట ఏమైనా మస్తుగా అంటాం.
అంటే ఇప్పుడు ఈ వర్గీకరణ వల్ల ఎస్సీలు మొత్తం గత మూడు నెలల నుండి ఒకరు జై మాదిగా ఒకరు జైమాల అంటారు. అంటే మీ మధ్య కయ్యం మోడీ పెట్టిండా? ఇక్కడ రేవంత్ కాదు, అసలు మోడీనే పెట్టిండా?
అంటే నేనేమంటే అన్న, మీ మధ్య అంటే నాకు అర్థం కాలేదు, మాలామాదిగల మధ్యలో ఉన్నటువంటి స్టాండ్ అది.
మాల మాదిగా. ఓకే.
అయితే నేనేమంటా అంటే మోడీ గారు పెట్టిండంటే ఒక రకంగా మోడీ పెట్టిండని అనొచ్చు. ఎందుకు అని అంటే చేసేస్తే అయిపోయేది కదా, చేసేస్తే అయిపోయేది. మళ్ళీ రాష్ట్రాల మీద ఇచ్చేసి వాళ్ళ లెక్క ప్రకారం కూడా రాష్ట్రాల వారిగా జనాభా తమాషా ప్రకారం చేయవలసినటువంటి ప్రక్రియ కూడా మంచిదే, దాన్ని కాదనలేదు.
ఓకే.
ఎందుకంటే ఓ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, ఓ రాష్ట్రంలో మాదిగలు ఎక్కువ ఉండొచ్చు, ఓ రాష్ట్రంలో మాలలు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ దీని ప్రకారం కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఒక్కసారి జారీ చేస్తే అయిపోయాయి.
అప్పుడు మాల నాయకులు ఖాయమవుతారు కదా.
ఇప్పుడు వచ్చిన సమస్య కాదు కదా పెద్దన్న, ఇంతసేపు జరుగుతున్న అదే.
ఓకే
నేనేమంటున్నానంటే నేను సింపుల్గా చెప్తున్నా కదా, ఊకున్న నమ్మకేదో బరువు అన్నట్టే ఉంటుంది ముచ్చట.
ఓకే
ఇప్పుడు మాదిగలు ఎవరైనా వాళ్ళ పోవలసినటువంటి వాటాను అడగట్లేదు. మాదిగా కావచ్చు, మాదిగ ఉపకులాలు కావచ్చు, మాలలకు పోతున్నటువంటి వాటా అడుగుతలేదు. వీళ్ళ వాటా వీళ్ళని కావాలని అడుగుతారు.
ఓకే
వీళ్ళ వాటా కోసం వీళ్ళు ప్రభుత్వాలతో కొట్లాడితే వీళ్ళకి వచ్చిన మంటేంది అనేది సబ్జెక్ట్.
ఓకే
ఆ సబ్జెక్ట్లో భాగంగా ఇన్ని రోజులు తిన్నాం కదా, రేపటి సందెట్ట అనేటువంటి బాధలో. రెండోటి నేనేమంటున్నా అంటే వర్గీకరణ వల్ల మీకు వచ్చే నష్టం ఏంది, వర్గీకరణకి ఎందుకు అడ్డుపడుతున్నారు అనేటువంటి ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎవరు ఎవరు ఇచ్చినా పర్వాలేదు, ఒక క్లారిటీ, వర్గీకరణకి ఎందుకు అడ్డుపడుతురు అదొకటి క్లారిటీ ఇవ్వను.
ఓకే. అంటే వర్గీకరణ కోరే కొందరిని దళిత ద్రోహుల్లాగా కొంతమంది చిత్రీకరిస్తున్నారు.
ఎవరు వాళ్ళు పేర్లు చెప్పు ఏముంది
మా ఛానలే గత నిన్ననో మన ఒక ఇంటర్వ్యూ వచ్చింది, రెంజర్ల రాజేష్ అని, ఆయన మీలా అనే సింగర్ కళాకారుడు.
అన్నా అన్నా
ఆయన అసలు వర్గీకరణను యాక్సెప్ట్ చేసిరంటే వాళ్ళు దళిత ద్రోహులు అంటున్నారు.
వర్గీకరణ యాక్సెప్ట్ అంటే న్యాయంగా ఎవరు పనిచేస్తే వాళ్ళు దళిత ద్రోహులు అవుతారు, న్యాయంగా ఎవరు పనిచేస్తే వాళ్ళు నక్సలైట్లు అవుతారు, న్యాయంగా ఎవరు పనిచేస్తే వాళ్ళు రకరకాల పేర్లతో వాళ్ళు పిలుస్తారు.
ఓకే.
నిజంగానే నీతి గురించి నిజాయితీ గురించి రెంజర్ల రాజేష్ అన్న నాకంటే ముందు వరుసలు ఉన్నోడు, నాకంటే పెద్దోడు, జ్ఞానవంతుడు, గొప్ప గొప్ప చదువులు చదువుకుండు. రెంజర్ల రాజేష్ అన్నకు నిజంగానే నీతి నియమాలు అనేటువంటి ప్రక్రియ మాట్లాడాలనుకున్నప్పుడు ఫస్ట్ అన్న ఒక స్టాండింగ్ మీద ఉండాలి.
ఓకే.
ఎందుకు అని అంటే పక్కోళ్ళని వ్యభిచారి అంటున్నాం అన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది మనం ఎన్ని కూడా చూసుకోవాలి.
ఓకే.
ఎందుకు అనంటే ఇదే సుక్కరామ నరసయ్య మా అంటే నేను పుట్టినటువంటి సామాజిక, ఇప్పుడు నేను కులం నమ్మనన్నా లేకపోతే కులం లేదన్నా ఇంకేదన్నా ఎవడరా సుక్కరామ నరసయ్య అంటే మాది కూడానే అంటారు.
ఓకే.
ఇది క్లియర్ ఉన్నది కాబట్టి చెప్తున్నా. రెండోటి నాకు ఆ కులంతో పని లేదు, ఈ కులంతో పని లేదు, నాకు ప్రజలు బాగుండాలి, ప్రజల స్వేచ్ఛ కోసం పాట పాడతా రాస్తా.
ఓకే.
అందులో భాగంగానే పక్కోళ్ళని మనం అంటున్నప్పుడు నిజమైన రాజకీయ వ్యభిచారైనటువంటి తీరుగా జీవిస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి నానాల కదా నువ్వు. ఇప్పుడు పక్కోళ్ళని మనం అంటున్నప్పుడు మనం ఎన్నో మనం చూసుకోవాలంటున్నా.
ఓకే.
బొచ్చడు పార్టీలు మారిండు, ఆయన అడగవైతివి రాజేష్ అన్న ఆ రోజు అడగాలనా వద్దా?
ఓకే.
మరి అడగవైతివి అంటే నీదైతే ఒకలాగా ఇంకొందైతే ఒకలాగానా? మరి సుక్కరామ నరసయ్య అట్టలేడే.
ఓకే.
వర్గీకరణ నిజంగానే మనువాదులకు బీజేపీకి ఓట్లు వేస్తాని ఓట్లు వేస్తే వర్గీకరణ చేస్తారని మందకృష్ణ మాదిగన్న బీజేపీకి ఓట్లు వేయమంటే ఇదే సుక్కరామ నరసయ్య అడ్డపడి పాట రాసిండు. సావు కంటే ప్రమాదం మనువు సంకన ఎక్కడ మనం పాట రాసినా కదా. నిజంగానే నాకు కులం పిచ్చుంటున్నాడు లేకపోతే నాకు ఇంకేదో ఉంటున్నావు, నేను మందకృష్ణ మీద రాయొద్దు కదా
ఓకే. అదే ఇప్పుడు అన్న నా క్వశ్చన్ ఏంటంటే రాజేష్ అన్న గురించి కాదు, రెంజర్ల రాజేష్ అన్న గురించి కాదు, గుర్తుపెట్టుకోవాలి, నోట్ చేసుకోవాలి.
అన్న.
రాజేష్ అన్న గురించి కాదు, నల్గొండ సభలో మీరు ఒకరిని కోస్తే ఒక ఊరికి సరిపోతాడు, వాడు నా గురించి మాట్లాడుతున్నాడని అందరి ముందర వేల మంది ముందర స్పీచ్ ఇచ్చారు.
అన్న అన్న
ఆ వ్యక్తి ఎవరన్నా ఏమన్నారు?
అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆయన పేరు ఏదో శేతగారి నరేష్ ఏదో పేరుంది.
ఓకే.
నువ్వు మా మాలలో పిల్లని చేసుకున్నావు, మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు అనేది మాట్లాడిండు.
ఓకే.
మాల తిండి మాదిగ తిండి ఉంటుంది అబ్బాయి భూమి మీద, నాకు అర్థం కాదు. మాల తిండి మాదిగ తిండి అని మాట్లాడుతున్నావు అంటేనే నిన్ను మించినటువంటి మనవాది లేదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు నా పాటతో ఫైట్ చేయాలి, నాతో ఫైట్ చేయాలి, ఫ్యామిలీ దగ్గరకు వచ్చిన ఎంతవరకు కరెక్టేనా?
ఓకే. అయితే మీ వ్యక్తి
రావద్దు కదా. నేను ఇప్పుడు నిజంగానే మాకు స్త్రీల పట్ల సుఖరామ నరసింహ విపరీతమైనటువంటి అభిమానం ఉంటుంది, వాళ్ళని ప్రేమిస్తాం, వాళ్ళకి రక్షణగా నిలబడతాం. ఎందుకు అనంటే నేను పెళ్ళి నేను నిజంగానే నాకు కులమే ఉంటే, నాకు వివక్షతే ఉంటే నేను చేసుకోవాలనుకుంటే మాదిగా మాదిగ పిల్లలు లేరా? నేను చేసుకున్నది ఎవరైనా ఒక స్త్రీని చేసుకున్నా, మా మాల బిడ్డని చేసుకున్నామంటే మాల తిండి అంటే ఇప్పుడు నేను ఆమెతో జీవితం గడపాలనుకుంటున్నాను.
ఓకే.
నాకు మాలనా మాదిన దానికి పని లేదు కదా, నేను జీవితం గడపాలనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
నా జీవితం ఆమె అనుకుని బతుకు నువ్వు ఆమెను రోడ్డు మీద తీసుకొస్తా అంటే కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా.
ఓకే.
అలాంటప్పుడు ఆ మాట అనొచ్చా అనరాదా?
ఓకే.
ఇప్పుడు నా ఇంటి దాకా వచ్చినప్పుడు తనడం తప్పేం లేదు కాదుగా అన్న, అందులో భాగంగా అన్న అంతే
హ్మ్. ఓకే. యాక్చువల్గా మీ వ్యక్తిగత విషయం గురించి రావద్దనుకున్నాను, కాకపోతే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానని ఒక మాల నాయకుడికి చెప్పినప్పుడు ఆయన ఒక ప్రశ్న నాకు వేసిండు, ఇది అడుగు సుక్కరాం నరసయ్య అన్నాడు.
అన్న అన్న
కాకపోతే పర్సనల్గా వద్దనుకున్నా, మీరే చెప్పారు మీ వైఫ్ గురించి.
అవును.
అయితే వాళ్ళ వైఫ్ మాల పిల్ల, మరి ఈయన విభజన కోరుకుంటున్నా అంటే వాళ్ళ వైఫ్ తోటి కూడా విభజన కోరుకుంటున్నాడా?
వైఫ్తోని జీవితం, జీవితము తర్వాత ఉద్యమం, అవునా?
ఓకే.
వ్యక్తిగతం వ్యవస్థ రెండు వేరు కదా.
అవును, అంతే కదా.
నిన్ను అడిగిన సౌటోడు ఇది అనొచ్చు అనరాదు, నిన్ను అడిగిన సౌటోడు మళ్ళీ చెప్పానికి వ్యక్తిగతం వేరే వ్యవస్థ వేరేరా బడివే అని.
ఓకే. సీరియస్లీ నా క్వశ్చన్ కాదు ఇది, అడిగిన.
నిన్ను ఎవడడితే అది నీదైతే నీకు కూడా.
ఓకే. ఓకే.
నేనేమంటున్నా అంటే వ్యక్తిగతం వేరు వ్యవస్థ వేరు రా బడివే అని చెప్పోసారి.
ఓకే. అయితే సుక్కరాం నరసయ్య అనే వ్యక్తి గతంలో మన ఛానల్కి ఇంటర్వ్యూ వచ్చినప్పుడు సుక్కరాం నరసయ్య ఎవరు అంటే ఏం లేదు, ముందర దళితాననియలేదు, మాదిగాననియలేదు, సింగర్ అని ఇయ్యలేదు. అలాంటి సుక్కరాం నరసయ్య ఇప్పుడు నుదుటిపైన మాదిగ అనే ఒక రంగు పూసుకొని బయలుదేరాడేమో అనిపిస్తుంది. అంటే కులం పిచ్చి లేదన్న సుక్కరాం నరసయ్య ఈరోజు విపరీతమైన కులం పిచ్చితోటి సమాజంలో ఉపన్యాసాలు ఇస్తున్నా అనేది ఒక వాదన.
నేను ఒక విషయం చెప్పను అన్న, ఏ పురుషోవన్ ఏంటైనా మాదిగైనగా మరి ఆయన మీద పాట రాసినగా అన్న ఇది తప్పు అన్న, ఒక్క నిమిషం అదే చెప్తున్నా.
రాసినావు, మళ్ళీ గురువు అన్నావు.
తప్పు చేసినప్పుడు పార్టీలకు రకరకాలుగా ఆయన పార్టీలు మారుతున్నప్పుడు నేను పాట రాసిన.
ఓకే.
మాదే కులం నేను ఆగాలగా మరి ఎందుకు ఆగలే?
ఓకే.
అవునా? మందకృష్ణ మాదిగా మనువాదుల కోట్లు వేయాలన్నప్పుడు రాసిన, నిజంగానే నాకు కులం పిచ్చుంటే రాయొద్దుగా మరి, అవునా కదా?
అవును. అవును.
అనేటోళ్లకు వినేటోళ్లకు కొంచెం క్లారిటీ కోసం చెప్తున్నా.
ఓకే.
నిజంగానే సుక్కారామ నరసయ్యకు కులం పిచ్చి ఉంటే నేను మందకృష్ణ మీద రాయొద్దు, ఎవరు ఏ పురుషోమన్న మీద రాయొద్దు, దళిత బహుజనులని మీరు ఎండ్రికిచ్చలరా నాయన అని చెప్పి రాయొద్దు.
ఓకే.
వీళ్ళు ఏ తప్పులు చేసినా ఏ తప్పులు చేసినా ఎంత పెద్ద తప్పులు చేసినా వెనకేసుకొని రాలే రావాలి, కానీ నేను వెనకేసుకొని రాలే, మీరు చేసేది ముమ్మాటికి తప్పు అని చెప్పిన కదా.
ఓకే.
అలాంటప్పుడు కులం అనేది నాకెట్ట పూస్తారు?
ఓకే.